హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. మామిడికాయలు కావేరీ నది ఒడ్డున మామిడికాయలు వస్తున్నారు. ఎంత? పది రూపాయల?
ಹಾಂ, ಹತ್ತು ರೂಪಾಯಿ ಇದ್ದದೆ, ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಇದ್ದದೆ.
పది రూపాయలు, ఇరవై రూపాయలు ఉప్పు కారం దట్టించి ఇస్తున్నారనమాట. రామనాథపురం, మైసూర్ దగ్గర హసన్ డిస్ట్రిక్ట్,
ಹಾಸನ ಜಿಲ್ಲೆ, ಹಾಸನ ಜಿಲ್ಲೆ, ಹಾಸನ ಜಿಲ್ಲೆ, ಅರ್ಕಲ್ಗೋಡ್ ತಾಲೂಕು, ಅರ್ಕಲ್ಗೋಡ್ ತಾಲೂಕು, ಹಾಸನ ಜಿಲ್ಲೆ,
హాసన్ జిల్లా, హాసన్ జిల్లా,
హసన్ జిల్లా, రామనాథపురం.
ರಾಮನಾಥಪುರ ಹೋಬಳಿ, ಹೋಬಳಿ.
హాసన్ జిల్లా.
ఓకే, మీ పేరు?
ಲೋಕೇಶ್, ಲೋಕೇಶ್.
లోకేష్ గారు చాలా స్పైసీగా చేస్తున్నారనమాట. లకలక లకలక చురుమిరి మామిడికాయలు.
ಚುರುಮುರಿ ಐಸ್ ಕ್ರೀಮ್ ಇದೆ, ಮಾವಿನಕಾಯಿ ಲಕ ಲಕ ಐಸ್ ಕ್ರೀಮ್ ಅವ್ರದ್ದು ಐತೆ ನೋಡಿ.
ఇక్కడ అంతా కూడా వీళ్ళంతా వచ్చి ఇక్కడ లకలక చురుమిరే తింటున్నారనమాట.
మసాలా అది.
ಇದು ಪೆಸಲ್
ఇప్పుడు మసాలా రెడీ చేస్తున్నారు.
ಸರ್ ನಮಸ್ಕಾರ, ಬನ್ನಿ. ಮೂವತ್ತು ಎರಡು ತಗೊಂಡು ಮೂವತ್ತು ಕೊಡಿ ಅಣ್ಣ. ಅವ್ರು ಹೇಳ್ಕೊಡ್ದಯ್ಯ.
సాల్ట్, ఆయిల్ కొద్దిగా. దీన్ని ఏమంటారు? మామిడికాయ మసాలా, మామిడికాయ మసాలా.
ಮಾವಿನ ಮಾವಿನಕಾಯಿ ಮಸಾಲೆ,
బా నోరు ఊరుతుందండి చూస్తుంటేనే. ఇందులో క్యారెట్ వేసారు, మళ్ళీ పల్లీలు,
గ్రీన్ చిల్లీ,
గ్రీన్ చిల్లీ. ఇది ఇది పల్లీలు అనమాట. పల్లీలు వేసాడు, గ్రీన్ చిల్లీ మొత్తం కలుపుతున్నాడు అనమాట.
ಇಲ್ಲಿ ಐತಲ್ಲ ಸುಮಾರು ಥರ ಇದೆ. ಕ್ಯಾರೆಟು, ಈರುಳ್ಳಿ, ಸೌತೆಕಾಯಿ ಸಿಕ್ಕಿಬಿಟ್ಟು
క్యారెట్,
ಸೌತೆಕಾಯಿ ಥರ ಕಾನೆಲ್ಗಳನ್ನ
ఆయిల్.
ಆಗ ಒಂದು ಐದು ನಿಮಿಷ ನಿಂತ್ಕಪ್ಪ
ఈ మసాలా అయితే ఇప్పుడు నేను టేస్ట్ చేయలేదండి. రెండు రెండు కూడా కురుకురేనా?
ಟೇಸ್ಟ್ ಮಾಡಿ,
వారు టేస్ట్ చేస్తున్నారు.
ಟೇಸ್ಟ್ ಮಾಡಿ, ಟೇಸ್ಟ್ ಮಾಡಿ. ಖಾರ ಆಗಿರಬೇಕು, ಉಪ್ಪೇನ ಇರಬೇಕು, ಸಾಕು ನೋಡಿ.
ఉప్పు కారం సరిపోయిందనని చూడమంటున్నారు.
ಟೇಸ್ಟ್ ಸರಿ ಉಂಟಾ? ಮತ್ತೇನಾರು ಹಾಕಂದ್ರೆ ಹಾಕೊಡ್ತೀನಿ.
ఎలా ఉంది ఓయ్యా? ఎట్లుంది?
బాగుంది.
నోటికి బాగుందా?
ಒಂದು ಸ್ಪೂನ್ ಹಾಕ್ಬೇಕು ಈಗ.
ಸ್ಪೂನ್ ಇಲ್ಲ, ಖಾಲಿ ಆಗದ, ಕೈಲೇ ತಿನ್ಬೇಕು, ಕೈ ತೊಳ್ಕೊಳಕ್ಕೆ ನೀರು ಕೊಡ್ತಾನೆ. ಹೇಳಿ ಮೇಡಮ್ ರೇ. ಹತ್ತು ರೂಪಾಯಿ ಕಣಕ್ಕ. ಹೇಳಿ
ఇలా కవర్లో వేసి ఇచ్చేసారనమాట. ఇలా తినేయచ్చు మనము. స్పైసీగా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది మామిడికాయ మసాలా రామనాథపురంలో.
ಹೇಳಿ.
ಮಾಮೂಲಿದೆ ಹತ್ತು ರೂಪಾಯಿ.
తప్పకుండా చూస్తూ ఉండండి. టెంపుల్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను మన గృహలక్ష్మి ఛానల్లో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.